ఇవి వచ్చేసి మనకంటే షవర్మా అండ్ గ్రిల్ మిషన్స్ అండి. ఎలక్ట్రికల్ షవర్మా ఉందండి, గ్యాస్ షవర్మా ఉంది, రొటేట్ మోడల్ షవర్మా ఉందండి, టేబుల్ టాప్ మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి table top shawarma double burner, table top shawarma double burner ద్వారా యూస్ చేసుకోవచ్చు అండి మనం. దానికి ఏంటంటే మొబైల్ వ్యాన్లోకి స్పేస్ లేకపోవడం వల్ల మనం ఒక టేబుల్ అరేంజ్ చేసుకున్న దాని మీద పెట్టుకుని చేసుకోవచ్చు అండి. సేమ్ ఇది అలాగే త్రీ బర్నర్ అండి, ఇది రొటేట్ అవుతూ ఉంటుందండి దీనికి. ఇది కూడా టేబుల్ టాప్ మోడల్ అండి. ఇది టేబుల్ టాప్ మోడల్ రొటేట్ అవుతూ ఉంటుంది మనకి. ఇది మనకి ఇది అడ్జస్ట్మెంట్ ఒకటి ఉంటుందండి దీనికి మనకి. ఇదంతా కూడా ఫ్రంట్ బ్యాక్ మూవ్ చేసుకోవచ్చు అండి దీన్ని. అలాగే ఇది ఎలక్ట్రికల్ అండి, కంప్లీట్ ఎలక్ట్రికల్ అండి దీనికి. ఇది కరెంట్ ద్వారా మనకి షవర్మా అనేది కుక్ అవుతుందండి దీనికి. ఇప్పుడు దీనికి షవర్మాని అలాగే స్వీట్ షవర్మా కూడా యూస్ చేస్తున్నారండి. స్వీట్ షాప్ వాళ్ళు ఈవెంట్స్ ఈవెంట్స్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మనకు బాగా ఇదిగా ఉంటుంది. సేమ్ అలాగే ఇది వచ్చేసి మనకి షవర్మా కౌంటర్ మోడల్ వస్తుందండి దీనికి. ఇది counter model side shelves storage cabinet prepare prepare చేసుకోవడానికి మనకు. అలాగే దీని మీదే ప్రిపేర్ చేసుకుని మన కస్టమర్కి ఇచ్చేయచ్చండి మనం దీనికి. ఇది కూడా డబల్ బర్నర్ వస్తుందండి దీనికి. మనకి ఇది వచ్చేసి క్యాష్ బాక్స్ కింద యూస్ చేసుకోవచ్చు అండి దీనికి. ఇది క్యాష్ బాక్స్ కిందగా. ఇది కౌంటర్ మోడల్ అండి, ఇది ఓన్లీ ప్లెయిన్ కౌంటర్ మోడల్ అండి దీనికి. ఇది కింద సిలిండర్ పెట్టుకోవచ్చు అండి బ్యాక్ సైడ్. ఇదేమో క్యాష్ బాక్స్ కింద వచ్చి యూస్ చేసుకోవచ్చు దానికి. ఇది కూడా డబల్ బర్నర్ అండి దీనికి. ఇది కాకపోతే దీని మీద ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలంటే సైడ్ ఇంకా అడిషనల్గా టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలండి దీని మీద. దీని మీద ప్రిపేర్ చేసి రోల్ చేసి ఇవ్వడానికి అవ్వదండి దీని మీద అయితే కనుక ఈ మోడల్కి. సేమ్ అలాగే ఇది వచ్చేసి గ్రిల్ మిషన్ అండి. ఇది గ్రిల్ మిషన్ ఫిఫ్టీన్ బోర్డ్ అండి. ఇది ఫిఫ్టీన్ బోర్డులో పర్ రాడ్ పర్ రాడ్ వచ్చేసి మీకు ఫైవ్ బోర్డ్ ఎక్కుతుందండి దీనికి. అలాగే త్రీ స్టిక్స్ వస్తాయండి మనకి. త్రీ స్టిక్స్లో ఫిఫ్టీన్ బోర్డ్ ప్రిపేర్ అవుతుందండి దీనికి. ఇది ఇదంతా కూడా ఇది డీలక్స్ మోడల్ అండి. ఫిఫ్టీన్ బోర్డులో ఫిఫ్టీన్ బోర్డులో కొంచెం స్లీక్ మోడల్ అవైలబుల్ అండి. స్పేస్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఇది ఈచ్ రాడ్కి త్రీ బోర్డు ఉంటుందండి దీనికి. త్రీ బోర్డ్ బాయిల్డ్ అవుతుందండి దీనికి. ఈచ్ రాడ్ ఫైవ్ రాడ్స్ వస్తాయండి దీనికి. దీనికి గ్రిల్ మిషన్ అండి, tandoori grill, Arabian grill machines అండి దీనికి. సేమ్ అలాగే ఇది నైన్ బోర్డ్ అండి దీనికి. Arabian grill machine nine board. Each రాడ్కి ఒక్కొక్క రాడ్కి మనం మూడు కోళ్ళు ఎక్కించుకోవచ్చు అండి దీనికి. మూడు కోళ్ళు మూడు ఇంటూ మూడు తొమ్మిది బోర్డ్స్ వస్తాయండి దీనికి. దీనికి ఫ్యూల్ వచ్చేసి గ్యాస్ కావాలండి, రొటేట్ అవడానికి ఎలక్ట్రికల్ కావాలండి. ఇదంతా కూడా మనకి ఈ గ్రిల్ మిషన్స్ దేనికైనా కూడా కరెంటు కావాలి, గ్యాసు కావాలండి. కరెంట్ వచ్చేసేమో మనకి రొటేట్ మోటార్ రొటేట్ అవటానికి ప్లస్ లైట్ ల్యాంప్ వెలగటానికి, బాయిల్డ్ అవటానికి మాత్రం గ్యాస్ అండి. మన ఈజీగా కూడా ఉంటుందండి మనకి దానికి.
ఇది రిమూవ్ చేసేసి ఆ కోడి కోడి దీని మీద ఎక్కించేసుకోవచ్చు అండి మనకి దానికి.
సో ఎక్కడ ఉంది సార్ షాప్ మనది?
మనది వచ్చేసి vijayawada Auto Nagar Gate అండి. Landmark Hindu paper Swathi press, hundred feet రోడ్లో అండి.
ఏమేమి ఉంటాయి సార్ ఇక్కడ?
మనం వచ్చేసి బిర్యానీ షాప్కు సంబంధించినవి, హోటల్కి సంబంధించినవి, ఫాస్ట్ ఫుడ్స్ కౌంటర్కి సంబంధించినవి, మొబైల్ క్యాంటీన్స్కి, ఈవెంట్స్ వాళ్ళు ఎక్కువ యూస్ చేసే వాటి వాటికి ఇండస్ట్రియల్ క్యాంటీన్స్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే,
అలాగే ఇప్పుడు ఎక్కువ
కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్.
అవునండి అవునండి.